Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే మా మమ్మీ నాకు HAIR PACK పెడతా అన్నది. అందుకే పొద్దున్నే పోయి ఇవి మందార ఆకులు, పువ్వులు ఇవన్నీ పట్టుకొచ్చిన. ఇవన్నీ కడిగి మిక్సీ పట్టినాక నాకు పెడతానన్నది. దీనిలో ఇంకేమేమో కలుపుతా అన్నది. నిన్న నైటే కొన్ని మెంతులు అవన్నీ నానబెట్టింది. ఇప్పుడు ఇన్ని అన్నం తెచ్చిన, ఇన్ని అన్నం పెడుతుందో మరి ఏం చేస్తుందో. ఫుల్ ఆకులు అయితే తెమ్మన్నది. ఇప్పుడు ఇవన్నీ మంచిగా నీట్గా కడిగి ఒక్కొక్కటి మమ్మీకి ఇవ్వాలి. ఇక మందారాకులు అవన్నీ తెంపుకొచ్చేలోపు మమ్మీ ఇవేంది మమ్మీ మెంతులు కదా, ఆ మెంతులన్నీ నిన్న నైటే నానబెట్టింది.
మెంతులు.
ఇప్పుడైతే ఇవన్నీ ఫస్ట్ ఇవి మిక్సీ పడుతుంది. మొత్తం పిండి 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 ఏంది అది, ఏదో వెరైటీ స్మెల్ వస్తుంది,
మెంతులు ఇట్లనే వస్తుంది.
శనగపిండి స్మెల్ వస్తుంది.
శనగపిండి స్మెల్ ఎందుకు వస్తుంది? ఇంకో స్పూన్.
అది నానబెట్టిన నీళ్ళనా అన్నీ చుంచేస్తారా?
దీనిలో పట్టొద్దా అని.
సరిపోతాయి ఆకులు? ఇంకొన్ని ఉన్నాయి బయట, ఇంకొన్ని ఉన్నాయి అన్నీ ఎందుకులే అని నేనే.
సరిపోతాయి సరిపోతాయి.
నీళ్ళు పెట్టుకుంటే ఏమైంది నెత్తికి?
ఏమో అడుగుతుండాడు.
ఏం కాదు.
పువ్వులు పువ్వులు నువ్వు కూడా పెట్టుకుంటావా?
నేను కూడా పెట్టుకుంటా.
ఫస్ట్ నేను పెట్టుకుంటా. మమ్మీ నేను నీళ్ళు పెట్టుకొని రానా?
పెట్టుకోవచ్చు. నాకు వచ్చింది. చాలు.
కరివేపాకు కరివేపాకు సరిపోతా?
అయ్యి ఇంకా రెండు మూడు స్పూన్లు.
చల్లగా ఉంది.
చాలు చాలు. ఇక్కడ
ఇది ఎందుకు ఈ కలర్ ఉంది, అది ఎందుకు ఆ కలర్ ఉంది?
దానిలో మెంతులు ఉన్నాయి, దీనిలో మొత్తం ఆకే.
దాంట్లో మెంతులేవా ఇప్పుడు?
తెచ్చి సరిపోతుంది అంటావా?
అది కూడా వేసి ఇక
ఆయన చేసేయనా?
ఇంకోసారి మిక్సీ పట్టు. అది ఇటు స్పూన్ కలుపుకో. దీన్ని షై పెట్టి కలుపుడు బెటర్.
ఏదో చేయబెట్టి కలుపుతాను.
ఏమో ఏమో ఆడుతుంది, ఏ పని చేయని ఆటలు ఆడుతుంది. ఫస్ట్ ఈడ పెట్టు, పెట్టు, అది ఈడ పెట్టు గిన్నె.
పెట్టి అంటే నా చేయలేడు.
అరే ఏయ్!
పెట్టాలా వద్దా?
తిను మరి. చిక్కులను తీసినవారా?
తీసిన నేను మొత్తం ఒక్క చిక్కు లేకుండా తీసిన. చల్ల అంటుంది. పెరుగు చల్లగా ఉంది, పెరుగు తేవచ్చు. అరే మిక్సీ పడితే వేడికి కావాలి కానీ.
మిక్సీ పడితే వేడి ఎందుకు అవుతుంది? అంటే మొత్తం ఇట్లా మొత్తం తీసుకుంటా పెట్టాలి జుట్టు.
ఆహా. మమ్మీ చవుకు కూడా పెడుతున్నావు మమ్మీ నువ్వు.
ఏ చెవికి ఎందుకు పెడతా నేను? అంటది ఇక.
ఇది ఎట్లుంది తెలుసా? పుదీనా చట్నీ లెక్క ఉంది. పుదీనా చట్నీ ఎవరైనా వచ్చినప్పుడు ఇట్లనే తీసి ప్లేట్
నువ్వైతే తినరాదు, ఎవరైనా సంగతి పక్కన
దీన్ని నిండా కలుపుకో. మమ్మీ నేను నీకు పెట్టాను.
పెట్టాలి.
పెడతాం మమ్మీ. ఇగో మద్దలు ఇస్తారు, ఇట్లా పెడతారు, ఈ మూడేస్తారు, దాని చుట్టూ పెట్టుకుంటూ వస్తారు చూసిన.
ఇటు పట్టు. కొంచెం సుండు సుండ అయింది కొంచెం.
నేను చెప్పలేదు మొన్న నా నెత్తిలో సుండ్ర అవుతుంది అని.
పోతుంది.
దీనిలో యాపాకు కూడా వేస్తారా?
తెలియదు.
వేయలే. డాడీ నీకు ఐస్ క్రీమ్ కావాలా?
నాకేమవుతుంది ఐస్ క్రీమ్ తిను. నీ దగ్గర తిను అట్లే ఇంకే.
నేను ఐస్ క్రీమ్ కావాలా డాడీ?
నువ్వు అంటే తిరిగి మాట్లాడు, నేను తర్వాత పెడుతుంది.
పెట్టు పెట్టు. ఈడేదో నాకు మీద బరువు పెట్టినట్టుంది.
తిరుగా
ఇది మెడ మీద లెక్క.
ఇటు తిరుగు సుడి.
ఏంది? ఇగో వచ్చి ఇగో ఈడ పడ్డది నాకు. నువ్వు తిప్పేది ఇప్పటికి కుచ్చుకో అవుతున్నాయి తెలుసా? ఒకటే ఒక ఎంటిక గుంజుతున్నావు.
ఇదేంటిది?
కుచ్చుకో అవుతున్నాయి అంటే ఏంటి అంట.
ఏం గుచ్చుకోతున్నావు? ఈడేమన్నా కట్టె పుల్లలు ఏమన్నా ఉన్నాయి ఏంది? సో అయిపోయింది. ఒక 5 నిమిషాలు అయితే అయిపోతుంది పెట్టు.
నాదైతే మొత్తం కంప్లీట్ అయిపోయింది మమ్మీ.
అయిపోయింది రా. ఇప్పుడు ఎంత ఒక గంట
గిన్నె గిన్నె మొత్తం నాకే అయింది.
గిన్నె మొత్తం నీకే పట్టిందిరా నిజంగా. నేను నాకు కూడా సరిపోతుంది కావచ్చు అనుకున్నా,
నాకే ఎక్కువైంది.
నీకే సరిపోతుంది.
అమ్మో
బరువు అయిపోయింది కదా.
బరువు బరువు ఉంది. మంచిగా ఏందో ఏమో. ఓకే, ఎట్లుందంటే ముట్టుకుంటే అంటుతుంది అమ్మాయిది
మరి మెంతులు అట్లనే ఉంటుంది, ఇట్లా జల్ జల్ లాగా తయారైపోతుంది.
మెడలు.